Yeah. <laughs> you

네 u l t i m 게 हां आदिका ने आदिका दे बार चेक कर ली है कैप्चर विद द बॉय अगेन टॉकिंग एंड क्या प्लान होने वाला है ग्रीन ग्रोमट प्रोग्राम के लिए एसडीसी केआरसी సో గ్రీన్ ప్రూఫ్ అయితే కూడా మీకు ఐడియా ఉంటుంది ఎప్పుడు సో అది ఎన్షూర్ చేసుకోవాలి ఎస్ఈసి కేఆర్ఎస్సి అండ్ సో కాన్వాయ్ వెహికల్స్ మాత్రం డిటీసీ అండ్ ఆర్ఎంఏ అరేంజ్ చేయించండి దెన్ అకామిడేషన్ అండ్ అదర్ లాజిస్టిక్స్ మీకు ప్రోటోకాల్ డ్యూటీస్ ప్రకారం ఆఫీసర్స్ అండ్ మీడియా ఆడియో కనిగిరి తహసీల్దార్ దర్శి మీడియా ప్రాసెస్ మీరు కోఆర్డినేట్ చేసుకోండి మీడియాలు ఇన్ఛార్జ్మెంట్ ఆఫ్ స్నాక్స్ తర్వాత ప్రిపరేషన్ అనేది ఒకటి ఉంటుంది సీఎం సార్ అక్కడికి వెళ్ళి ఫీల్డ్కే వెళ్ళి అక్కడ ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు అప్పుడు వాళ్ళతో ఉంటారు ఇంకా డ్రోన్ స్ప్రెయింగ్ ఉంటుంది సో అప్పుడు ఉంటారు సో ఆ టైంలో ఎక్కువ మంది వాళ్ళ దగ్గరికి రాకుండా చూసుకోవాలి సో దట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ బికాస్ అప్పుడు ఆ ఏరియాలో మీరు పాల్కర్ డిస్టిక్లో ఇప్పుడు ఈస్ట్ గోదావరిలో చేస్తూ ఉన్నారు అదేవిధంగా సత్య వీడియో ఒకసారి చూడండి అక్కడికి వెళ్ళి ఇంట్రాక్ట్ చేసినప్పుడు మరీ ఎక్కువ మంది వచ్చి కనుక ఇది చేయడం కృషి చేయడం అలాంటిది ఉండకూడదు దట్ ఏరియా షుడ్ బి ఫ్రీగా ఉండాలి అక్కడ ముఖ్యంగా ఉన్నవారు సీన్ సీన్లో ఉన్నవారు ఓన్లీ దట్ ఫార్మర్స్ ఉంటారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉంటారు అంతే సో అలా అక్కడ ఎన్షూర్ చేసుకోవాలి దట్ ఈస్ ఇంపార్టెంట్ సో ఈసారి అక్కడ మనకి ఏదైతే విలేజ్లో ఉన్నవారో ఫార్మర్స్ బెనిఫిషరీస్ వారే వస్తారు సో ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ ఉంటారు బట్ దీనికి కు ఎంఏఓ తాలూ అంటే పీడిడిఆర్కి సో అందరు కూడా ఫార్మర్స్ ప్లస్ ఈ స్కీమ్ యొక్క బెనిఫిషరీసే అక్కడ ఉంటారు సో జస్ట్ దట్ పీటీ గారు మీరు ఓవర్సీ చేసుకుంటారు సో టైంలో వారిని అక్కడికి తీసుకురావడానికి ఇప్పుడు వెన్యూ దగ్గర డిసిప్లిన్గా వారిని దానికి మీ మెంబెర్స్ని కొద్దిగా పెట్టి ఎన్షూర్ చేసుకోవాలి దెన్ వెన్యూ అంటే స్టేజ్ ఇన్ఛార్జ్ కోల్ తహసీల్దార్ దర్శి తహసీల్దార్ తాలూ ఇప్పుడు స్టేజ్ డిజైనింగ్ అవి అన్నీ కూడా స్టేట్ నుంచి వచ్చిన ప్రోగ్రామ్ టీమ్ ఉంటారు సో దే వుడ్ బి టేకింగ్ కేర్ ఆఫ్ ఇట్ సో ఇక్కడ ఉన్న ఎఫ్ఎస్ఓ అదేవిధంగా ఇద్దరు తహసీల్దార్ కూడా వాళ్ళకు లాజిస్టిక్ సపోర్ట్స్ అనేది మీరు ఇవ్వాలి ఆర్డిఓ కణిగిరి తహసీల్దార్ జరకుమల్లి తహసీల్దార్ దొనకుండ సో విఐపి లిస్ట్ తయారు చేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఇవ్వడం ఇన్ కోఆర్డినేషన్ విత్ ఎఫ్ఎస్ఓ గోల్ అదేవిధంగా అజెండా కాపీస్ అజెండా నోట్స్ డయాస్ మీద తయారు చేసి పెట్టుకోవడం సో దీంట్లో కూడా రిక్వెస్ట్ పోలీస్ నుంచి వీటిని హెలిపాడ్లో కావచ్చు ప్రోగ్రామ్ వెన్యూల దగ్గర కూడా స్టేజ్ దగ్గరకి రాకూడదు అదేవిధంగా హెలిపాడ్లో ఎవరైతే లిస్ట్ తయారు చేస్తామో ఓన్లీ దోస్ పీపుల్ షుడ్ బి అలౌడ్ టు ఎంటర్ దెన్ మనకు ఇప్పుడు బెనిఫిషరీస్ సో దీంట్లో సీఎంతో ఇంట్రాక్షన్ కు ఈ ప్రోగ్రామ్ అన్నదాత సుఖీభవ కాబట్టి ఫార్మర్స్ ఏమి ఉంటారు దాంట్లో కూడా డిఫరెంట్ టైమ్స్ ఆఫ్ ఫార్మర్స్ యంగ్ ఆంటర్ప్రీనర్స్ ఉంటారు ఎడ్యుకేటెడ్ ఇప్పుడు ఫార్మింగ్లో ఉన్నవారు అలాంటి కేటగిరీస్ ఉన్నాయి సో ఆల్రెడీ కన్సర్న్ జేడి అనిమల్ హస్బెండరీ జేడి అగ్రికల్చర్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నాము సో వారిని కొద్దిగా మీరు సెలెక్ట్ చేయండి దెన్ అక్కడికి వస్తున్న వారికి అందరితో కూడా లంచ్ అరేంజ్ చేస్తాము సో దానికి డిఎం సివిల్ సప్లైస్ డిఎస్ ఒంగోల్ మున్సిపల్ కమిషనర్ దర్శి సో వారికి కావాల్సిన స్నాక్స్ లంచ్ డ్రింకింగ్ వాటర్ ఇవి అన్ని కూడా అరేంజ్మెంట్ చేస్తారు